మీకు తెలుసో లేదో, ఫ్రీ ఆధార్ అప్డేషన్ అనేది ఈ రోజు వరకే ఉంది. అంటే మార్చి పద్నాలుగు వరకే ఫ్రీ అన్నట్టు. ఆ తర్వాత అంతా పెయిడ్ సర్వీస్ అండి. కానీ ఇక్కడ గుడ్ న్యూస్ చెప్పింది Government of India, I mean U I D A I Aadhaar authority ఉంది చూడండి, వాళ్ళే స్వయంగా చెప్పారు. దీన్ని జూన్ వరకు కూడా పొడిగించాం, ఫ్రీగా మార్పులు చేర్పులు ఉంటే చేసేసుకోండి అంటున్నారు. మనం సంవత్సరాల కిందట ఆధార్ కార్డు తీసుకున్నాం, అప్పుడు ఫోటో ఎలా ఉందో చూసారు కదా, కోతుల్లాగా ఉన్నాము. కనీసం మెయిల్ అప్డేట్ చేసుకునే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్, పేర్లు తప్పులు ఉన్న వాళ్ళు ఇంకా ఉన్నారు. సో ఇలాంటివన్నీ కూడా చేంజ్ చేసుకునే అవకాశం ఇప్పుడు ఉంది, అది కూడా ఫ్రీగా కాబట్టి యూజ్ చేసేసుకోండి. మరి మన కోసమే, జనం కోసం ఇచ్చింది కాబట్టి మనం వాడేసుకోవాలండి. లేదు నేను ఆధార్ సెంటర్ దాకా వెళ్ళలేను అనుకునే వాళ్ళకు కూడా బ్రహ్మాండమైన అవకాశం ఉంది. ఆల్రెడీ మీ ఆధార్ కార్డ్ మొబైల్ నెంబర్తో సీడ్ అయి ఉంటే మీరు ఆన్లైన్లోకి యుఐడిఏఐ పోర్టల్లోకి వెళ్ళి, ఇక్కడ ఇస్తున్నాను, ఆ పోర్టల్లోకి వెళ్ళి డ్రాప్ డౌన్ మెనూ ఉంటుంది, ఏది చేంజ్ చేసుకోవాలని.